విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వలన అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పాదాచారులు, వాహనదారులు వాపోయారు. వివరాల్లోకి వెళ్తే కృష్ణా జిల్లా గన్నవరం స్థానిక వెంకటేశ్వర థియేటర్ సెంటర్ లో విద్యుత్ లైన్ల మరమ్మతుల విషయమై అడ్డుగా ఉన్న చెట్లను తొలగించి మెయిన్ రోడ్డుపై అడ్డుగా వేయడం జరిగింది. ఈ సందర్భంగా వాహనదారులు, పాదాచారులు మాట్లాడుతూ విద్యుత్ అధికారులపై అసంతృప్తి వ్యక్తం చేశారు. తమ పని ముగించుకొని చెట్లను కొట్టి రోడ్డుపై వేసి వెళ్లిపోయినట్లు తెలిపారు. వీటి వలన ట్రాఫిక్ అంతరాయం కలగటం, వాహనదారులు, పాదాచారులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఈ సమస్యని త్వరితగతిన పరిష్కరించాలని స్థానికులు, వాహనదారులు, పాదాచారులు కోరారు.
రయ్యా ఓరు స్వామి లేకపోయింట్రా స్వామి నువ్వు.
మచిలీపట్నంలో అల్లరి మూకలపై పోలీసులు కాల్పులు జరిపారు. వాటర్ కెనన్లతో చెదరగొట్టారు. పోలీసుల కాల్పుల్లో పలువురికి తీవ్ర గాయాలు అయ్యాయి. దీంతో కోనేరు సెంటర్ రణరంగంగా మారింది. ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమకు న్యాయం చేయాలంటూ కొంతమంది ఆందోళనకారులు కోనేరు సెంటర్లో ఆందోళనకు దిగటంతో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులు తొలుత లాఠీ చార్జీ చేశారు. వార్నింగ్ గా గాల్లో కాల్పులు వదిలారు. ఆ తర్వాత టియర్ గ్యాస్ ను వదిలారు. ఆపై వాటర్ క్యానల్ తో మూకను చెదరగొట్టారు. అయినప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో తొలుత గాల్లోకి, అనంతరం అల్లరి మూకలపై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో పలువురికి గాయాలు అయ్యాయి. ఉరుము లేని పిడుగులాగా బందరులో ఒక్కసారిగా ఈ అలజడి రేగటానికి కారణమేంటని, కౌంటింగ్ రోజున ఎవరైనా అల్లరి మూకలకి అల్లర్లకు పాల్పడితే పోలీసులు తీసుకునే యాక్షన్ ఎలా ఉంటుందో మాక్ డ్రిల్ చేశారట. అప్పటిదాకా ఏం జరుగుతుందో తెలియక ఆందోళన పడిన ప్రజానీకం ఇది మాక్ డ్రిల్ అని తెలియడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. సినీ బాకీలో సాగిన యాక్షన్ ఎపిసోడ్ లో పోలీసులు అల్లరి మూకల్ని తమ పాత్రలో సహజంగా నటించడంతో ఇదంతా నిజంగా జరుగుతుందని భావించిన జనం ఆ తర్వాత ఔరా అనుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయ అవకాశాలపై ప్రధాన రాజకీయ పార్టీలు ఎవరికి వారు గెలుపుపై ధీమాతో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కౌంటింగ్ రోజున ఓడిపోయిన రాజకీయ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు అల్లర్లకు పాల్పడితే వారిని ఎదుర్కోవటానికి కఠిన చర్యలు తీసుకోవటానికి పోలీసులు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. కౌంటింగ్ రోజున ఆందోళనకారుల్ని కట్టడి చేసేందుకు పోలీసులు తీసుకునే యాక్షన్ లో భాగంగా మాక్ డ్రిల్ నిర్వహించినట్లు తెలిపారు. గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ సర్కిల్ పరిధిలో గల ప్రజలకు, అన్ని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పోలీసు వారు section one forty four C R P C police act thirty అమల్లో ఉన్నందువలన ఏ ప్రాంతంలో కూడా గుంపులుగా ఉండరాదని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ లో వివిధ పార్టీల నాయకులు తెలిపారు. జూన్ నాలుగో తేదీన ఓట్ల లెక్కింపు సందర్భంగా నాలుగు, ఐదు, ఆరో తేదీల్లో ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కానీ, బాణసంచ నిర్వహించడం కానీ, పబ్లిక్ మీటింగ్లు అనుమతి లేదని తెలియజేశారు.
ఉద్దేశపూర్వకంగా ప్రత్యర్థి పార్టీ నాయకులను, కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయటం, సోషల్ మీడియాలో వదంతుల్ని ప్రచారం చేయటం నేరమని తెలిపారు. అలా చేసిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అందరూ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసు వారికి సహకరించాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ హనుమాన్ జంక్షన్ కోరారు.
Gannavaram constituency Hanuman junction circle పరిధిలో గల ప్రజలందరికీ కూడా పోలీసు వారి విజ్ఞప్తి. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన జరిగిన ఎన్నికలకు సంబంధించి జూన్ నాలుగో తేదీన ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ విషయం మీ అందరికీ తెలుసు. అయితే జూన్ నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ఎవరు కూడా పబ్లిక్ ప్రదేశంలో మీటింగ్లు నిర్వహించడం కానీ, ఆ మీటింగ్లో పాల్గొనడం కానీ, విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడం, అటువంటి ర్యాలీల్లో పాల్గొనడం, అలాగే రోడ్లపై బాణాసంచా, టపాసులు కాల్చడం, ఇటువంటి వాటికి ఎటువంటి కూడా అనుమతులు లేవు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అలాగే పోలీస్ థర్టీ యాక్ట్ అమల్లో ఉంది. కాబట్టి ఎవరు కూడా గుంపులు గుంపులుగా తిరగకూడదని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా తమ ప్రత్యర్థి పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం, సోషల్ మీడియా ద్వారా మెసేజ్లని ఫార్వర్డ్ చేయడం, అలాగే కవ్వింపు చర్యలు చేపట్టడం చేస్తే వాటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ప్రజాశాంతికి భంగం వాటిల్లకుండా ప్రతి ఒక్కరు కూడా శాంతి భద్రతలు కాపాడే విషయంలో పోలీసు వారికి సహకరిస్తారని కోరుకుంటూ మీ హనుమాన్ జంక్షన్ సర్కిల్ ఇన్స్పెక్టర్.
మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మనవి. బాపులపాడు మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా జూన్ నాలుగో తేదీన జరుగు కౌంటింగ్ పురస్కరించుకొని మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు ఎటువంటి హింసాత్మక చర్యలకు పాల్పడకుండా శాంతి భద్రతలు కాపాడే విషయంలో కృష్ణా జిల్లా పోలీసు వారికి పూర్తి సహకారం అందించాలని కోరుకుంటున్నాను. మీ మండల పార్టీ అధ్యక్షుడు దయాల రాజేశ్వరరావు.
రేపు నాలుగో తారీఖు జరగబోయే కౌంటింగ్కి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకి పాల్గొనకుండా మన అధికారులైనటువంటి జిల్లా ఎస్పీ గారికి, లోకల్ సిఐ గారికి, డిఎస్పీ గారికి, ఎస్ఐ గారికి అందరికీ పూర్తి సహాయ సహకారాలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందించాలని, ఎలాంటి వాటిల్లో కూడా దురుసుగా ప్రవర్తించవద్దని, అలాగే ఎలాంటి మీకు ఇబ్బందులు ఉన్నా సరే వాట్సాప్ మెసేజ్లు కానీ ఎలాంటివి ఉన్నా సరే పోలీసు వారికి మెసేజ్ ఇచ్చి తగు చర్యలు తీసుకోమని పోలీసు వారిని కోరాల్సిందే తప్ప ఎలాంటి వాటిలో కూడా పాల్గొనొద్దని ముఖ్యంగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. నా పేరు నక్కా గాంధీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని, బాపులపాడు.
అందరికీ నమస్కారం. మన జనసేన పార్టీ కార్యకర్తలకు మనవి, జూన్ నాలుగవ తేదీన జరుగు కౌంటింగ్ పురస్కరించుకుని మన జనసేన పార్టీ జన సైనికులు కానీ వీర మహిళలు కానీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఎవరు ఎటువంటి హింసా చర్యలకు పాల్పడకుండా శాంతి భద్రతలకు కాపాడే విషయంలో జనసేన.
ఏలూరు జిల్లాలోని ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం బుధవారం రాత్రి కన్నుల పండుగ జరిగింది. స్వామివారిని, అమ్మవారిని, పద్మావతి ఆండాల మూర్తుల్ని వేర్వేరుగా కళ్యాణ మండపానికి తీసుకువచ్చారు. కళ్యాణం కోసం ప్రత్యేకంగా అలంకరించిన మండపంలో అమ్మవారిని, స్వామివారిని సుందరంగా అలంకరించిన అనంతరం గుడి చైర్మన్ సుధాకర్ రావు, అనువంశిక ధర్మకర్త నివృత్తరావు, ఆలయ కార్యనిర్వాహక అధికారి త్రినాథరావు వెండ్ర పట్టు వస్త్రాలని కళ్యాణ మండపానికి తీసుకుని వచ్చారు. అర్చకులు, వేద పండితులు వేద మంత్రోచ్చరణతో కళ్యాణం కమనీయంగా జరిపించారు. అలాగనే ఈ సందర్భంగా మాంగళ్య ధారణ కార్యక్రమాన్ని వైఖానస ఆగమనానుసారం పండితులు నిర్వహించడం జరిగింది.
ఏలూరు నగరంలో ఫైర్ స్టేషన్ సెంటర్లో అల్లరి మూకల ఆటలు కట్టడి చేసేందుకు పోలీసులు తీసుకున్న చర్యలో భాగంగా మాబ్ ఆపరేషన్స్ ఒకటి మాబ్ ఆపరేషన్స్ జరిగే తీరును జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆధ్వర్యంలో నిర్వహించిన పోలీస్ బలగాలు మొదట అల్లరి మూకల్ని అడ్డుకోవటం, చెదరగొట్టడం, అప్పటికి పరిస్థితి అదుపులోకి రాకపోతే బాష్ప వాయువుని వదలడం, చివరిగా ఫైర్ ఓపెన్ చేయటం వంటి అంశాలను పోలీస్ బలగాలు ప్రదర్శించారు. ఈ మాబ్ ఆపరేషన్ స్వయంగా జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు ఏలూరు డీఎస్పీ శ్రీనివాసులు, సిఐలు ప్రభాకర్, శ్రీనివాసు, రాజశేఖర్, ఆర్ఐ పవన్ కుమార్ పాల్గొన్నారు.
ఓ జనులారా, పోలీసు వారి హెచ్చరిక, మీరు అక్రమంగా కూడి ఉన్నారు. పోలీసు వారు మీపై లాఠీ చార్జ్ చేశారు. మీరు ప్రయోగించారు. మీరు తక్షణమే ఇక్కడి నుంచి సార్ మా సార్.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో జూన్ నాలుగో తేదీన నిర్వహించే కౌంటింగ్ సందర్భంగా రాజకీయ పార్టీ ప్రతినిధులు, కార్యకర్తలతో జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ప్రజాశాంతికి భంగం కలగకుండా ఉండేలాగా అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జూన్ ఆరో తేదీ వరకు ఏలూరు జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లో ఉందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ Section thirty police act అమల్లో ఉన్నందువలన కౌంటింగ్ రోజు ప్రజలు రోడ్ల మీదకి వచ్చి గొడవలకు కారకులయ్యే క్రిమినల్ కేసులు పెడతామని తెలియజేశారు. ఇటువంటి గొడవల్లో ఎవరూ ఇరుక్కోవద్దని తెలిపారు. ముందస్తుగా అనుమతులు లేకుండా ఊరేగింపులు, ర్యాలీలు చేయరాదని తెలిపారు. ఏలూరు జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగించుటకు రాజకీయ పార్టీ నాయకులు, ప్రజలు సహాయ సహకారాలు పోలీసులకు అందించాలని, ప్రశాంతమైన వాతావరణంలో మే పదమూడో తేదీన ఎన్నికలు నిర్వహించుకున్నామని, అదేవిధంగా కౌంటింగ్ నిర్వహణ కొరకు అందరూ సహకరించాలని జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి తెలిపారు.
అంటే ఇతర జిల్లాలో కావచ్చు, ఇతర అసెంబ్లీ మేము విన్నవించుకునేది, మనం ఎలాంటి ఆవేశకావేశాలకు పోకోకుండా.
ఎలక్షన్స్ చాలా చక్కగా జరపడంలో మీ అందరి సహకారం లేకపోతే అంత చక్కగా జరిగేవి కాదు. దాన్ని కూడా మీ అందరికీ మేము మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇదే విధంగా మనకి రానున్న కౌంటింగ్ ప్రక్రియలో కూడా ఇదే విధంగా మీ అందరి అవి మరింత పెద్దగా కాకుండా మీరందరూ ఎవరైతే అల్లరిచిల్లరగా తిరిగి ఈ గొడవలకు పాల్పడ్డారో వాళ్ళని మీరు పిలిచి కొద్దిగా కౌన్సిలింగ్ ఇవ్వండి. అలాగే మీరు వీలైతే మీ గ్రూపులో మెసేజ్ కూడా పెట్టండి. అందరూ చక్కగా ఎవరికి వచ్చినా ఎవరు పడినా కూడా.
అంటే ఎలక్షన్ కూడా మనకి ఆరు
అందరూ మా ఆహ్వానాన్ని మన్నించి అంత దూరం నుంచి వచ్చినందుకు thank you. So first of all అందరూ చెప్పినట్టు ఎలక్షన్స్ చాలా పీస్ఫుల్ అయ్యాయి. చిన్న చిన్న మైనర్ ఇన్సిడెంట్స్ మినహాయించి అవి కూడా ప్లాన్ చేసి చేసిన కానీ అట్లాంటివి ఏం కాదు, క్షణికావేశంలో జరిగింది. సో మీరు మాకు అందించిన సహకారానికి మీకు అందరికీ కృతజ్ఞతలు. కానీ మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్ల కన్నా కౌంటింగ్ రోజు ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మనం అభిమానించే నాయకులు ఓడిపోతా ఉండుండొచ్చు, మనం అభిమానించే పార్టీ ఓడిపోతూ ఉండుండొచ్చు. సో ఆ రోజు ఎమోషన్స్ చాలా హై లెవెల్లో ఉంటాయి. సో ఇప్పటి వరకు చూపించిన సంయమనం ఆ రోజు కూడా చూపించమని కోరుతున్నాం. ఆల్రెడీ నా ముందు మా కొలీగ్స్ చెప్పినట్టు మిగతా కేసులన్నీ ఒకటి, ఎలక్షన్ కేసు ఒకటి. ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఇప్పుడు మేము అందరం ఉన్నాం కాబట్టి ప్రతి చిన్న ఇన్సిడెంట్ ని కూడా ఎలక్షన్ కమిషన్ కి రిపోర్ట్లు ఇవ్వాలి కాబట్టి చాలా తీవ్ర చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ కేసు కన్విక్షన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఫాలో అప్ చేయడం జరుగుతుంది. మామూలుగా ఒకరు ఎక్కడైనా రోడ్డు మీద కొట్టుకుని ఒక three twenty zero three twenty four పెడితే అది ఏదో ఎస్ఐ గారు చూసుకుంటారు, ఎవరికో ఛార్జ్ షీట్ పడుతుంది, మీరు కాంప్రమైజ్ అయిపోతారు, ఎండ్ అయిపోతుంది. కానీ ఎలక్షన్ సందర్భంగా జరిగిన గొడవలు డీజీపీ గారి లెవెల్ వరకు కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. ఆ కేసులు కన్విక్షన్ కంప్లీట్ అయ్యే వరకు జిల్లా ఎస్పీలు కూడా మానిటర్ చేస్తారు, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఎలక్షన్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్ వచ్చినా ఏ ఎలక్షన్ వచ్చినా గత ఎలక్షన్లలో ఎవరైతే అల్లరి చేశారో వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్ గా స్టేషన్స్ పిలవడం జరుగుతుంది.
అలాంటివి ఏమైనా మా పోలీస్ స్టేషన్ కానీ ఎస్ఐలు కానీ సిఐ తీసుకుని చెప్తే అలాంటి వాళ్ళకి.
దయచేసి కౌంటింగ్లో మాకు సహకరించండి. ఆ తర్వాత కూడా ఇక్కడ ఉండాల్సిన
Saint Ann's College of Engineering and Technology చీరాలలో A P engineering common entrance test పరీక్షలు ఈ నెల పదహారు నుంచి నిర్వహిస్తున్నట్లు కళాశాల సెక్రటరియట్ వనామా రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. Andhra Pradesh State Council of Higher Education వారి ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు కళాశాలలోని టీసీఎస్ అయాన్ సెంటర్ నందు ఈ నెల పదహారు నుంచి ఇరవై మూడో తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. ఈ రోజు గురువారం ఉదయం రెండు వందల యాభై మంది కాను రెండు వందల నలభై నాలుగు మంది అభ్యర్థులు హాజరైనట్లు తెలిపారు.
ఆ, అలాగే.
పల్నాడు జిల్లా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల పరారీ ఉదంతం రాష్ట్ర పోలీసుల చేతకానితనానికి నిదర్శనమని ధ్వజమెత్తారు మాజీ మంత్రి చిలకలూరుపేట కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు. ఆంధ్రప్రదేశ్ వైకాపా పోలీసులు చట్టాన్ని అమలు చేయడం కాకుండా రౌడీలు, గూండాలు నిందితులకే పహారా కాస్తారని ఈ ఘటన ద్వారా మరొకసారి నిరూపితమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి వివేక హత్య కేసును దర్యాప్తు సమయంలో సిబిఐ అరెస్టు చేయడానికి వచ్చినప్పుడు అవినాష్ రెడ్డిని ఇలాగే కాపాడారని, ప్రస్తుతం పిన్నెల్లి ఉదంతం చూస్తూ ఉంటే గుర్తుకు వస్తుందని తెలిపారు. పల్నాడులో ఎన్నికల హింస, పాల్వాయి గేటు వద్ద ఈవీఎం ధ్వంసం సంఘటనలో పిన్నెల్లి అరెస్టులో జరుగుతున్న జాప్యంపై గురువారం మీడియాతో మాట్లాడారు. కేంద్రం, ఎన్నికల సంఘం ఇకనైనా ఏపీ పోలీసుల నిజ స్వరూపం తెలుసుకోవాలని విజ్ఞప్తి చేశారు. డీజీపీ, పోలీసు యంత్రాంగం మొత్తం ఇంకా వైకాపా ఆదేశాల మేరకు పనిచేస్తున్నారని, ముందు వాళ్ళని మార్చాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. మొత్తం మీద చూస్తే ఎమ్మెల్యే పిన్నెల్లిని తప్పించాలని మొదటి నుంచి అధికారుల పాత్ర సుస్పష్టంగా ఉందని, పోలింగ్ రోజునే వెబ్ క్యామ్ ఫుటేజీ ఎందుకు చూడలేదు, ఎందుకు కేసు పెట్టలేదు అని ప్రశ్నించారు ప్రత్తిపాటి పుల్లారావు.
ఆంధ్రప్రదేశ్లో పోలీసులు యొక్క పక్షపాతం, పోలీసుల యొక్క చేతగానితనం, పోలీసుల యొక్క అసమర్థత పిన్నెల్లి అరెస్టు విషయంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఏమాత్రం పోలీసుల మీద గౌరవం లేదు, నమ్మకం లేకుండా వాళ్ళ ప్రవర్తన స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే అరెస్టు చేశామని ముందు చెప్పారు, తర్వాత అరెస్టు కాలేదు, ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు పారిపోయాడని మరలా కమ్యూనికేషన్ పాస్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి. కాబట్టి పిన్నెల్లిని రాష్ట్రంలో బాధ్యత కలిగినటువంటి అధికారులే విహారయాత్రలు పంపించినట్టు స్పష్టంగా కనపడతా ఉంది. ఎవరు కళ్ళకి గంతలు కడదాం అనుకుంటున్నారు? రాష్ట్ర డీజీపీ గాని రాష్ట్ర ఎన్నికల కమిషన్ బాధ్యత లేదా? కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన తరువాత కూడా పిన్నెల్లిని అరెస్టు చేయకుండా ఎవరి కళ్ళకు గంతలు కడుతున్నారు? ఎందుకు వెబ్ కెమెరాల్లో జరిగిన రోజే వెబ్ కెమెరాల్లో జరిగినటువంటి వాస్తవాల్ని ప్రజలకు వివరించడంలో ఎందుకు విఫలమయ్యారు? ఎన్నికల కమిషన్ కళ్ళు తెరిచేంత వరకు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కళ్ళు తెరిచేంత వరకు కూడా రాష్ట్ర యంత్రాంగం వైఫల్యం చెందింది. ఎందుకంటే స్పష్టంగా కనపడతా ఉంది, పోలీసులు పక్షపాత వైఖరి, అధికారులు పక్షపాత వైఖరి, ఐఏఎస్ ఆఫీసర్ కూడా సహకరించినట్టు కనపడతా ఉంది. తెలంగాణలో నిన్న పక్కకు తప్పుకునేటువంటి దాంట్లో ఐఏఎస్ ఆఫీసర్ కూడా సహకరించాడు అనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉంది. అటువంటిది ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీని వేశారు, పెట్టి జైలుకు పంపారు. ఈరోజు గురజాల కావచ్చు, నరసరావుపేట కావచ్చు, సత్తెనపల్లి కావచ్చు, పెదకూరపాడు కావచ్చు, చిలకలూరుపేట కానీ, వినుకొండ కానీ, మాచర్ల కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ వారి మీదనే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. అధికార పార్టీ వైసీపీకి సంబంధించినటువంటి వారి మీద పెట్టిన కేసులు చాలా తక్కువ. కాబట్టి ఈ పక్షపాత ధోరణి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నియమించబడిన కింది స్థాయి అధికారులు ఉన్నారో వారు ఇంకా అదే మత్తులో అధికార పార్టీ తొత్తులుగా పనిచేస్తా ఉన్నారు. కనుకనే ప్రజలకు శాంతి భద్రతల మీద విశ్వాసం పూర్తిగా కోల్పోయారు. కాబట్టి కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి నిష్పక్షపాతంగా పోలీసులు పనిచేసేటువంటి దానికి, రాష్ట్ర యంత్రాంగం అది నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి దాంట్లో సీరియస్ గా కఠినంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పిన్నెల్లిని కేంద్ర బలగాలను ఉపయోగించైనా అరెస్టు చేయాలని ప్రభుత్వాన్ని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.